కోల్కతాలో మహిళా డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఐఎంఏ అసోసియేషన్ వైద్యుల ఆధ్వర్యంలో ప్రైవేటు ఆసుపత్రులని మూసివేసి వైద్య సేవలు నిలిపివేసి నిరసన తెలిపారు. పెద్దపల్లి కమాన్ చౌరస్తా నుండి వందలాది మంది డాక్టర్లు జెండా చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి దోషుల్ని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని నల్ల బ్యాడ్జీలతో నిరసన ర్యాలీ చేపట్టారు. రోగుల్ని కాపాడే వైద్యులకి రక్షణ కల్పించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చట్టాల్ని తీసుకువచ్చి అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కలకత్తాలో జరిగినటువంటి అభయ మారణ హోమానికి వ్యతిరేకిస్తూ భారతదేశ వ్యాప్తంగా ఐఎంఏ అన్ని సర్వీసెస్ ఆఫ్ హెల్త్ స్టాప్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే నిరసన తెలుపుతూ పెద్దపల్లి ఐఎంఏ కూడా అన్ని వైద్య సేవలను బంద్ చేసింది. మొన్న జరిగినటువంటి అభయ మారణకాండలో స్ట్రైక్ చేస్తూ ఉన్నటువంటి వైద్య విద్యార్థుల పైన 15వ తారీఖు ఒక 40 మంది దుండగులు వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. దాంతోపాటు రేప్ జరిగిన ప్రదేశంలో ఉన్న సాక్ష్యాలు లేకుండా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు సహకరించట్లేదని సిబిఐకి అప్పగించిన తర్వాత కూడా ఈ దుండగులు వెళ్ళి సభ్య సమాజాన్ని సవాలు చేస్తూ చేసిన చర్యను వ్యతిరేకిస్తూ పూర్తిగా భారతదేశ వ్యాప్తంగా అన్ని ఆసుపత్రులను బంద్ చేయడం జరిగింది. అందులో భాగంగానే పెద్దపల్లిలో కూడా మేము అన్ని బంద్ చేసుకొని ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మా ర్యాలీకి యావత్ సమాజం సహకరించాల్సిందిగా తెలియజేసుకుంటూ thank you.
కలకత్తాలో కేజీ కార్ హాస్పిటల్లో ఒక సెకండ్ ఇయర్ పీజీ ప్రాణాలను రక్షించడానికి 36 గంటలు అవిశ్రాంతంగా పనిచేసి రెస్ట్ తీసుకోవడానికి మధ్యరాత్రి వెళ్ళిన సందర్భంలో ఆమెపై అత్యాచారము మరియు హత్య జరగడం అనేది నిజంగా చాలా దారుణ విషయము, అది అమానవీయము. మరి ఇలాంటి సంఘటనను ఖండిస్తూ దేశవ్యాప్తంగా మా ఐఎంఏ ఆధ్వర్యంలో నిరసన తెలుపుతున్నాము. అంతేకాకుండా ఓన్లీ డాక్టర్ అనే కాకుండా ఒక మహిళగా ఆమెను చూసి మనము అంటే మన తల్లికి, చెల్లికి, ఇంకా మన బిడ్డకి కూడా ఇలాంటి అన్యాయము జరిగితే ఎలా ఉంటుందో అలాగే మనం స్పందించి ఇది దోషులను కఠినంగా శిక్షించాలని మేమందరం కూడా కోరుతున్నాము. అలాగే మరి ఇట్లాంటి సంఘటనలు జరగడం అనేది ఒక అంటే అలాంటి దోషులు క్రూర మృగాలతో సమానము. మరి ఇట్లాంటి వ్యక్తులు తయారు కాకుండా మరి మనము చిన్నప్పటి నుండే పిల్లలను మంచి ప్రవర్తనతో ఉండే విధంగా, విలువలు తెలుసుకునే విధంగా పెంచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన, తల్లిదండ్రుల మీద ఉందని, సమాజం మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి దోషులను కఠినంగా శిక్షించాలని మా ఐఎంఏ తరఫున కోరుతున్నాము.
9 తారీఖు ఆగస్టు 2024 నాడు కలకత్తా ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో డ్యూటీలో ఉన్న సెకండ్ ఇయర్ పీజీ డాక్టర్ మౌమిత మీద అత్యాచారం, హత్య జరిగింది. ఇట్టి సంఘటన పెద్దపల్లి ఐఎంఏ తీవ్రంగా ఖండిస్తున్నాము. తర్వాత అలాంటి విక్టిమ్కు అంటే ఆ డాక్టర్కు న్యాయం జరగాలని మేము ఈరోజు పోరాడుతున్నాము. అలాగే అందులో పార్టిసిపేట్ చేసిన దుండగులు, అది గ్యాంగ్ రేప్ అని అంటారు, మినిమం ఒక 3-4 పర్సన్స్ ఇన్వాల్వ్ అయినారని అంటారు. అక్కడి గవర్నమెంట్ ఎవరిని బయటకు రాకుండా మెయింటైన్ చేస్తుంది. ఒకే ఒకే పర్సన్ సంజయ్ రాయ్ అంటే ఆయన కూడా ఏదో పోలీసు వాలంటీర్ అట, ఆయన ఒక్కరిని పట్టుకున్నది. మిగతా వాళ్ళను ఇంతవరకు వాళ్ళను డిస్క్లోజ్ చేయలేదు, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ లేదు, అరెస్ట్ కూడా చేయలేదు. అట్లా అందులో ఎందరైతే పార్టిసిపేట్ చేసినారో అందరినీ కఠినంగా శిక్షించాలని, ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ చట్టం కింద వాళ్ళను కఠినంగా డెత్ సెంటెన్స్ ఇవ్వాలని, పనిష్మెంట్ ఇవ్వాలని మేము స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తున్నాము పెద్దపల్లి ఐఎంఏ. అలాగే ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. రేపు వారి పిల్లలు కూడా డాక్టర్ కోర్సు చదివే అవకాశం ఉంటుంది, ఇలాంటి సంఘటనలు వాళ్ళకి కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని స్ట్రాంగ్గా ఖండించాలి. దీన్ని ఇటువంటి సంఘటనలు జరగకుండా గవర్నమెంట్ కూడా కొత్త చట్టాలు తీసుకురావాలి. వర్క్ ప్లేస్ లోపల స్త్రీలు ఎవరైనా కానీ, ఒక డాక్టర్లే కాదు, ఇంకా వేరే డిపార్ట్మెంట్ అయినా, ఇంజనీరింగ్ కావచ్చు, ఇంకా కాలేజీలు కావచ్చు, ఎక్కడైనా కానీ స్త్రీలకు ఇలాంటి సంఘటనలు జరగకుండా గవర్నమెంట్ చట్టం చేయాలని మా పెద్దపల్లి ఐఎంఏ స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తుంది.